దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రైస్తలడమా, అందరూ బాగున్నారా? దేవుని కృపలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో 1 యోహాను 4వ అధ్యాయం 7వ వచనం చదువుకుందాం. ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతుము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవునిని ఎరుగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉదయకాల సమయంలో దేవదేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతుము. ఒకరిని ఒకరినంట ప్రేమించుకోవాలంట. ఎందుకంటే దేవుడు ప్రేమ మూలముగా కలుగుచున్నదంట. ప్రేమ అంటే దేవుని మూలంగా కలిగిందంట. ఎందుకంటే దేవుడు ఇచ్చాడు, దేవుడు అటువంటి ప్రేమను మనకు అనుగ్రహించాడు. కాబట్టి ప్రేమ అనేది దేవుని మూలంగా వచ్చిందంటండి. ప్రేమించు ప్రతి వాడును దేవుని మూలంగా పుట్టినవాడంటండి. ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళందరూనంట దేవుని మూలంగానే, దేవుని కృప వల్ల, దేవుని దయ వల్ల పుట్టినవారంటండి. దేవుణ్ణి ఎరుగును. ఎలాగైతే ప్రేమించి ప్రేమ కలిగి మనుషులు ఉంటారో వాళ్ళందరూ దేవుణ్ణి ఎరిగి ఉంటారని ఉదయకాల సమయంలో చెప్తున్నాడండి. ఈ ప్రేమ అంటే లోకానుసారమైంది, లోక సంబంధమైన ప్రేమ కాదు, శరీరానికి సంబంధించిన ప్రేమలు కాదండి. ఈ ప్రేమలో మనకి కష్టాల్లోనూ, ఇబ్బందుల్లోనూ, సమస్యల్లోనూ మనకు తోడుగా రావండి. వాళ్ళు ఎంతవరకు మనం ఏమైనా అవకాశం వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళకి సహాయం చేసామనుకోండి, వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు మనం సహాయం చేసామనుకోండి, వాళ్ళకి ఏదన్నా అవసరత ఉన్నప్పుడు మనం వెళ్ళి ఆదుకున్నామనుకోండి, అప్పుడు వాళ్ళు మన పట్ల ప్రేమ చూపిస్తారు. కానీ మనము అలా చేయనప్పుడు మనకున్న సమస్యలు వాళ్ళు ఎరుగక వాళ్ళు ఏమంటారంటే, మీరు నాకు ఏ సహాయము చేయలేదు అని. లోకానుసారమైన మన కుటుంబము అంటది, అలాగే మన స్నేహితులు అంటారు, మన ఇరుగు పొరుగు వారు కూడా అంటారండి. ఏదన్నా సహాయం చేయకపోతే కనుక వారు కొన్ని ఇబ్బందుల్లో మనం ఏమన్నా కలుగజేసుకుని వారి ఇబ్బందుల్ని తెలుసుకుని వారికి ఎట్టి రీతిగానూ మనం ఏ న్యాయం చేయలేకపోతే కనుక మనల్ని వారు దూషించేవారుగా ఉంటారండి. కానీ అది లోకానుసారమైన ప్రేమ, లోకానికి సంబంధించిన ప్రేమ. కానీ దేవాది దేవుని ప్రేమ ఏంటంటే మనల్ని అందరినీ పాపులమై ఉండగా, పాపపు స్థితిలో మనం ఉన్నామని దేవుడు తెలిసినప్పటికీ మనము ఆయన్ని ఇబ్బంది పెడతాము, ఆయన్ని శ్రమ పెడతాము, ఆయన్ని సిలువకి ఎక్కిస్తాము అని తెలిసినప్పటికీ కూడా మనల్ని ఎంతగానో ప్రేమించి తన అద్వితీయ కుమారుడు, తన ఏకైక కుమారుణ్ణి మన కోసము, మన పాపాల నిమిత్తము ఆయన బలిగా చేశాడండి దేవాది దేవుడు మనందరి గురించి. ఎందుకంటే ఆయన ప్రేమ అయి ఉన్నాడు కాబట్టి, ఆయనే ప్రేమ. అటువంటి ప్రేమను మనము కలిగి ఉండాలండి. అంతేగాని లోకానుసారమైన ఈ స్నేహాలు, ఈ ప్రేమలు, ఈ సంబంధాలు అనేవి తాత్కాలికమే. ఈ శరీరంతో ఉన్నంతకాలమే, ఈ శరీరంతో ఉన్నంతకాలమే కాదు, కానీ కొంతకాలం మన దగ్గర ఏదన్నా ఉంటే, డబ్బు ఉంటే, ఆస్తులు ఉంటే, మనకున్న జ్ఞానాన్ని బట్టి స్నేహితులు దగ్గర అవుతారు. మనకి ఏది లేకపోతే మనల్ని అందరూ విడిచి వెళ్ళిపోతారు. అట్లయితే ప్రేమను మనం పొందుకోకూడదని దేవాది దేవుడు ఉదయకాల సమయంలో సెలవిస్తున్నారండి. లోక సంబంధులు అంటండి, లోక సంబంధమైన ప్రేమ లోక సంబంధమైన మాటలే మాట్లాడుతుంది. ఎందుకంటే నువ్వు ఆ సహాయం చేయలేదు, నాకు ఈ పని చేయలేదు, నాకు అది చేయలేదు అని మాట్లాడుతూ ఉంటుంది. కానీ అదే దేవుడి దగ్గర నుంచి వచ్చిన ప్రేమ అయితే ఎప్పుడు మన పట్ల కనికరం, మన కష్టాలు కూడా వాళ్ళు తెలుసుకుంటారండి. మన ఇబ్బందులు కూడా వాళ్ళు తెలుసుకుని మనకే వాళ్ళు ఓదార్చేవారుగా ఉంటారు. ఎందుకంటే అది దేవుడు ప్రేమ కలిగిన బిడ్డలు. అటువంటి బిడ్డలతో మనం సంబంధం కలిగి ఉండాలి. కానీ ఈ లోక సంబంధమైన ప్రేమలతో మనము కలిగి వాళ్ళతో కలిసి మనం ఉండకూడదని దేవాది దేవుడు మన ఉదయకాల సమయంలో సెలవిస్తున్నాడండి. దేవుడు ప్రేమ స్వరూపి కనుక దేవుడు ప్రేమై ఉన్నాడండి. ప్రేమ లేని వాడంటండి దేవుణ్ణి ఎరగడు. అవును కదండి. ప్రేమ అనేది మన దగ్గర లేకపోతే కనుక ఆయన్ని మనకి తెలీదు. ఆయన్ని ఎటువంటి ప్రేమ మూర్తో మనకు తెలీదు. ఎటువంటి జాలి గల దేవుడో మనకి తెలీదు. ఎందుకంటే మనము ప్రేమించేవారిగా మనం ఉన్నప్పుడు ఒకరి గురించి మనం ఎంతగా ఒకరిని మనం ప్రేమిస్తామో, మన కుటుంబంలో ఉన్న మన భర్తలను కానీ, అలాగే మన బిడ్డలను కానీ, మన కుటుంబ సభ్యులను కానీ మనం ఎంత ఇబ్బందులు పెట్టినా కానీ వారిని మనం ప్రేమిస్తూ ఉంటాము. ఆ ప్రేమ ఎటువంటి ప్రేమ అయి ఉండాలంటే దేవుని నుంచి వచ్చిన ప్రేమ అయి ఉండాలండి. అటువంటి ప్రేమ అయితే మనం కలిగి ఉన్నప్పుడు మనకన్నిటిని తగిన సమయంలో నెరవేర్చి మనకి సాక్షులుగా ఉంచుతాడు దేవుడు. ఆయన బిడ్డలుగా వాడుకుంటానని దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయంలో సెలవిస్తున్నాడు. మనము ఈ మాటలు విన్న నా ప్రియ అక్క చెల్లె తమ్ములు అందరూ ఈ లోకానుసారమైన ప్రేమలోనూ ఈ లోకానుసారమైన సంబంధం కలిగి మనం ఉండకుండా ఆయన ప్రేమను కలిగి ఆయనతో మనం సంబంధం కలిగి ఉండేవారుగా ఉందాము. ఈ చిన్ని కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.